కొన్ని సంవత్సరాలుగా సాగు చేసుకుంటూ పంటలు పండిస్తున్న సాగు పొలాల్లో ప్రభుత్వ భూములని బోర్డులు వెలవడం సంబంధిత దళిత రైతులకు గొంతులో ఎలక్కాయ పడ్డట్టయింది. వివరాల్లోకి వెళితే nellore జిల్లా ఉదయగిరి మండలం నేలటూరు పంచాయతీ సర్వరాబాద్ గ్రామంలో సాగులో ఉన్న పొలాల్లో హఠాత్తుగా రెవెన్యూ అధికారులు ప్రభుత్వ భూమి అని బోర్డులు నాటడం చర్చనీయాంశంగా మారింది. సర్వే నంబర్ 740లో గల భూమి సుమారు 10 ఎకరాలు 1977వ సంవత్సరంలో దళితులకు ఇచ్చినట్లు పక్కా ఆధారాలతో ఉన్నప్పటికీ ఇలా ప్రభుత్వ భూమిని బోర్డులు నాటడంతో సంబంధిత వారు ఆందోళనకు గురవుతున్నారు. పై అధికారులు ప్రభుత్వం స్పందించి మా అనుభవంలో ఉన్న భూములకు మాకు చెందేలా చర్యలు తీసుకోవాలంటూ వారు విన్నవించుకుంటున్నారు.
నారాయణమ్మ ఇచ్చిన గన్బేడంగుల పట్టా కాగితాలు, మాకు సీజేపీఎస్ రద్దు కింద ఇచ్చిన కాగితాలు ఇచ్చి అసలు చేస్తామని చెప్పి కూడా దాని నుంచే ఇంక మాకు ఇంకా ప్రభుత్వ భూమి కింద మార్చేసి అదే
సిజిఎఫ్ఎస్ రద్దు కింద ఇస్తూ అసైన్మెంట్ అలాట్మెంట్ ఇచ్చారు. మా అడంగల్ కూడా ఇక్కడ ఉంది. అడంగల్ 2018లో ఇచ్చినటువంటి అడంగల్
పాస్బుక్లు కానీ ఇచ్చారు.
పాస్.
నా పేరు చిన్నబాలబాబయ్య. మాకు 1977 ఇచ్చిన పొలము సలరాబాదు.
ఏ ఊరు మీది?
తర్వాత మేము సాగు చేసుకుంటున్నాము. సాగు చేసుకుంటుంటే కొంతమంది వచ్చి మమ్మల్ని అటకాయించి, నేను 300 అడుగు బోరు వేసుకుంటే బోరు పూడ్చి ఫెన్సింగ్ ఇరగొట్టి గందరగోళం చేసి మా భార్యను కొట్టి గందరగోళం చేసి ఇట్లా జరిగింది. ఇప్పుడు మాకు సాగు నారు కూడా పోసుకుండా నాటుకోవాలా. ఇంకా చెప్పాలనా, అది బోర్డు నాటిపోయిన వాళ్ళు వచ్చి నాటిపోతే అది మాకేమి అర్థం కాక మేము ఎంఆర్ఓని కూడా కలిసాలని ఉన్నాము.
ఇప్పుడు వచ్చి బోర్డు నాటిపోయినని చెప్పు.
ఆమె ఇవాళ పోతే లేదు. తర్వాత మాకు ఇప్పుడు చాలా దీనివల్లే బతుకుతున్నాం మేము. మాకు ఇప్పుడు బతుకు తెరువు లేకుండా చేయాలని చేస్తుండ్రు. అది ఎవరు చేస్తున్నారంటే ఏం చెప్పాలా, కమ్మోళ్ళు అంతేలే, ఉన్నది చెప్పాలే. కమ్మోళ్ళు చేస్తున్నారు కాబట్టి ఇదివరకు మా భార్యను కూడా కొట్టి కేసు అయ్యి ఇప్పుడు 2012లో జరిగింది కేసు, ఇప్పటికీ హైకోర్టులో ఉంది కేసు. మరి మా భూమిని పట్టుకొని మమ్మల్ని చతుర్శ్రమలు పెడుతుండ్రు, అగసట్లు పెడుతుండ్రు.
మాకు తెలియకుండా ప్రభుత్వ భూమి అని చెప్పి ఓటారు నాటింది.
మా బాధలు చెప్పడానికి లేదు. ప్రభుత్వ భూమి మేము వేస్తామంటే ప్రభుత్వం భూమి అంటే నాకు 1977లో ఇచ్చింది. ఇప్పటికీ 55 సంవత్సరాలు అయింది మాకు ఇచ్చి. 55 సంవత్సరాల నుంచి అప్పుడు కరువులో వానలు లేకపోయినా వానలతో పైరు వేసుకుంటున్నాము. ఇప్పుడు పిల్లల్ని బయలుదేరి పనికి పంపించి బోర్లు వేసుకొని మట్టి తోలుకొని గెట్లు వేసుకొని పండించుకుపోతే మాకు అడ్డు వస్తుండ్రు. అది ఏమి చేయను మాకు అర్థం కాక ఉన్నది. అది ఏదో దయచేసి మీరే సాయం చేయాలా.
జీబాకు మామ, ఉండు ఉండు.
న్యాయం చెప్తున్నాను.
మాది కులం మాది అని మమ్మల్ని చతుర్శ్రమలు పెడుతుండ్రు వాళ్ళు. మమ్మల్ని ఎక్కిరానియటం లేదు, దేని చేసుకోపోయినా అడ్డు వస్తుండ్రు. దానికి కాబట్టి ప్రభుత్వం
ఊరు సర్వరాబాదు, ఉదయగిరి మండలము, నేలటూరు పంచాయతీ.
nellore జిల్లా.
అది జరిపింది. తర్వాత తర్వాత ఈ పొలం మాకు ఇచ్చింది 77లో అర్జున్ రావు కలెక్టర్ ఉన్నప్పుడు ఇచ్చిండ్రు 77లో.
చెప్పు.
ఈనాడు రైతులు ప్రవేశించి మా దగ్గర మీకు ఎందుకని మా పొలంలో పాల్గొని మమ్మల్ని ఇక్కడ రెయ్యి పండుకున్నా కానీ భస్మ చేసేటట్టుండ్రు మా రైతులు. 84లో వాళ్ళకు ఊరు గాలింది రైతులకి. అప్పుడు ధనికల నరసింహ వచ్చి 3 అంకణాలు 3 షెడ్లు సెలవు వాళ్ళకని చెప్పి అడిగాడు. నేనప్పుడు మేస్త్రిగా ఉన్న పెద్ద మనిషిగా ఆ 3 సెంట్లు ఇచ్చేసినాం,
3 సెంట్లు కాదు, 3 ఎకరాలు.
3 ఎకరాలు.
3 ఎకరాలు ఇచ్చేసినాం.
6 ఎకరాలు లేదా సంవత్సరం సుబ్బయ్యది బారమ్మది.
వెంకయ్య నాయుడు అని ఒక ఆయన జిల్లా సర్వేరు వచ్చి ఇంకా 3 ఎకరాలు ఇవ్వండి, వాళ్ళకి పొలం అనుకూలంగా కనపడుతుంది, 4 బాసికాలు ఉంటుందని చెప్పినారు.
జిల్లా సరివారు ఇళ్ళ చాలు.
సరేలమ్మని మేము దానమ్మిడ రాజమామ రెడ్డి వచ్చి ఈ పొలము ఎవరికి ఇచ్చేదానికి లేదు, ఎవరికి ప్రాప్తం లేదు, దీంట్లో ఏమైనా కావాలంటే ఎవరైనా అట్టాటోళ్ళని తీసుకొచ్చి ఎతుకులాడి పెట్టి చేయాల్సిందే కానీ వాళ్ళకి పొలం అబ్బదు అని రాజమామ రెడ్డి చెప్పినాడు. దానివల్ల మాకు తెలియక.
9 పైరు వేసినాము. 2021 కూడా పైరు వేసినాము. ఈరోజు బోర్డులు పెట్టి మమ్మల్ని ఈ ఊరు నాయకులు కొంతమంది గవర్నమెంట్ నాయకులు అందరు కుమ్మక్కవి మా భూములన్నీ బోర్డులు నాటి ఇప్పుడు వరి నాటుకోవద్దు అని చెప్తున్నారు. మేము కరెంటు లైన్ అంతా వాళ్ళే దొంగతనం చేసి లైను పై లైన్ కూడా తీసుకొని పోయినరు. బోర్ వేసిన దగ్గర ట్రాన్స్ఫారం కూడా పగలగొట్టి ట్రాన్స్ఫారం కూడా లేకుండా చేసిండ్రు, భస్మం చేసిండ్రు. ఇప్పుడు మా భూములకి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము.
ఫెన్సింగ్ రాళ్ళు కూడా చెప్పు.
అత్తయ్య, మా సర్వరాబాద్ గ్రామము. మాకు మా తండ్రి గారికి సిజిఎఫ్ఎస్ ల్యాండ్ 1977లో ఇచ్చారు. అప్పటి నుంచి మేము ఈ వ్యవసాయం చేసుకుంటూ బ్రతుకుతున్నాము. కానీ ఇక్కడ మాకు తెలియకుండా ఇటీవల కాలంలో బోర్డులు నెలకొల్పారు. అది కింది స్థాయి అధికారి విఆర్ఓ గారు ఈ మధ్య కాలంలోనే బోర్డు నెలకొల్పి ఇది ప్రభుత్వ భూమిగా ప్రకటించాడు. కానీ మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. 2012 నుంచి 2018 వరకు కొన్ని సమస్యలు జరిగినాయి. ఆ సమస్యల్లో మేము కోర్టుకి కూడా వెళ్ళాము. ఆ కోర్టులో మాకు క్లారిటీగా ఒక లెటర్ కూడా ఇచ్చారు. ఆ లెటర్లో కూడా స్పష్టంగా ఇవి ఎస్సీలయే అని చెప్పేసి స్పష్టం చేసింది. ఇంకా క్లారిటీగా ఎంఆర్ఓ ఆఫీస్లో దానిపై తర్జన పడుతున్నారు. కానీ ఇప్పుడు మాకు తెలియకుండానే ఇక్కడ బోర్డు పెట్టేసి ప్రభుత్వ భూమిగా ప్రకటించారు.
దీనిపైన అధికారులు చేయవలసిందిగా కోరుచున్నాము. మేము కడు దుర్భరమైన పేద స్థితిలో ఉన్నాము. మేము వ్యవసాయమే మాకు దిక్కుగా మేము బ్రతుకుతున్నాము. కానీ ఈ పొలం పోయిందంటే మేము కుటుంబం మొత్తం కూడా ఈ వ్యవసాయం మీద బతికే వాళ్ళం కాబట్టి మేము ఆత్మహత్య చేసుకొని మాకు దిక్కు అని తగు న్యాయం చేయవలసిందిగా అధికారులను కోరుతున్నాము.
సూపరు. మా సర్వరాబాద్ ఎస్సీ కాలనీ. మా నాన్న వాళ్ళకి 1977 సీజేపీఎస్ భూమిస్ ఇచ్చారు. అప్పటి నుంచి మేము సాగు చేసుకుంటా ఉన్నాము. ఈ తోట చుట్టూ ఫినిషింగ్ వేసుకున్నాము, 3 మోటార్లు వేసుకున్నాము, సొంత ట్రాన్స్ఫారం పెట్టుకున్నాము. ఇప్పుడు వచ్చేసి విఆర్ఓ గారు వచ్చేసి బోర్డు బాతి ఇది ప్రభుత్వ భూమి అంటున్నారు. 1990 2008లో మాకు 2018లో సీజేపీఎస్ రద్దు అని చెప్పారు. మాకు పట్టా పాస్బుక్లు ఇచ్చారు. తర్వాత ఈ రద్దు చేసేసి మాకు ఈ మాదిరిగా ఇబ్బంది పెడతా ఉన్నారు. మాకు ఈ మాదిరిగా ఇంతకుముందు ఇచ్చిన 1B అడంగళ్ళు ఉన్నాయి, నారాయణమ్మ ఎంఆర్ఓ ఇచ్చిన నారాయణమ్మ ఇచ్చిన పాస్బుక్లు ఉన్నాయి, 1B అడంగళ్ళు ఈ మాదిరిగా మాకు సీజేపీఎస్ రద్దు చేసినాయి, పట్టా కాగితాలు రద్దు చేసి మళ్ళీ ఇచ్చినవి అన్నీ ఉన్నాయి.
పైకి చెప్పి పైకి పైకి చెప్పి పైకి చెప్పి. రద్దు చేసిన.
కానీ ఇప్పుడు వచ్చేసి మేము సాగు చేసుకుంటున్నాము. ఈసారి మినుము నాటుకున్నాము, ఇప్పుడు వరి నాటుకుంటున్నాము, రేపు పొద్దున్న నాటుకుంటున్నాము. కానీ ఇప్పుడు వచ్చేసి మన ఉదయగిరి ఈఆర్ఓ గారు వచ్చేసి ఎంత మీరు వరి నాటొద్దు అని చెప్పేసి పోయారు. ఇక్కడ పొలాలను బోర్డు నాటిపోయారు. మీ ప్రభుత్వము మమ్మల్ని స్పందించి మాకు తగు న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాము.
నా పేరు ఎస్తేరమ్మ. మా సర్వరాబాద్ గ్రామము. మా పొలము ఇక్కడ మేము ఎంత కష్టపడి ఈ పొలం చేసుకుంటున్నాము. ఎంఆర్ గారు వచ్చి బోర్డు నాటిండ్రు. మేము ఈ పొలం లేకుంటే మేమే మా బిడ్డలు రోడ్డు పాలు పడి చచ్చిపోవాల్సింది. మీరు ఎంఆర్ గారు మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం.